ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే రెండేళ్ల పాలనను పురస్కరించుకొని ఇలా సంబరాలకు వాళ్ళు పోతున్నటువంటి పరిస్థితిని ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే గ్లోబల్ సమ్మిట్ పేరు మీద దాదాపు ఒక 40 దేశాలను పిలిచేసి మేమేదో సాధించినాము ఈ యొక్క తెలంగాణ ప్రగతిలో ఈ రెండేళ్ళు అని చెప్పేసి వీరాలకు పోతున్నటువంటి ప్రభుత్వం ఇలా రేవంత్ రెడ్డి సర్కార్. ఇలా చేయని పనులను కూడా తన ఖాతాలో వేసుకొని మేము చేసినామని చెప్పేసి గొప్పలకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ కనీసం హామీలను నెరవేర్చకుండా ఇలా నిస్సిగ్గుగా వాళ్ళ యొక్క ఖాతాలో వేసుకునేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అంతేకాకుండా ఫ్యూచర్ సిటీ అనేటువంటిది ఈ తెలంగాణ ప్రాంతానికి అది ఒక వేగు చుక్క అని చెప్పేసి ఈ రోజు రేవంత్ రెడ్డి చెప్తాడు. ఫ్యూచరే లేనటువంటి ఒక ఫ్యూచర్ సిటీని తీసుకొచ్చేసి అది వేగు చుక్క అని చెప్పేసి చెప్తున్నందుకు ఇలా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు మీరు సిగ్గుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా Telangana Jagruthi తెలియజేస్తుంది. ముఖ్యంగా ఏంటంటే 2047 సంవత్సరం నాటికి ఈ తెలంగాణను దేశంలోనే గ్రోత్ ఇంజన్ సర్కార్గా తెలంగాణ రాష్ట్రాన్ని మేము సాధిస్తామని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతుంది. ఇలా మీరు రెండేళ్ల సంబంధించినటువంటి సంబరాలకు పోతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు గ్రోత్ ఇంజన్గా తెలంగాణను ఏ విధంగా మీరు సాధిస్తారో ఇలా తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా రెండేళ్లుగా ప్రజలను పట్టి పీడిస్తూ ప్రజల యొక్క కొనుగోలు శక్తిని కూడా మీరు హరించిల్లన్నటువంటి విషయాన్ని ఇవాళ మీరు గ్రోత్ ఇంజన్ సర్కార్గా మీరు ముందుకు ఎట్లా తీసుకుపోతారో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి రైతు కూలీలను మోసం చేసినామని చెప్పేసి ఇలా గ్రోత్ ఇంజన్గా మేము తెలంగాణను చూపెడుతున్నామని చెప్పి చెప్తారా? లేకపోతే రైతు కూలీలను, రైతు బిడ్డలను అందరినీ కూడా మోసం చేసినందుకు మీరు గ్రోత్ ఇంజన్ సర్కారు అని చెప్పేసి మాది అని చెప్పి చెప్పుకుంటారా? మీ గ్లోబల్ సమ్మిట్లా సూది దూది లేకుండా ప్రభుత్వ ఆసుపత్రులు కానీ ప్రసూతి ఆసుపత్రులు కానీ దయనీయమైనటువంటి స్థితుల్లో ఉండి చివరకు ఎలుకలు తిరిగేటువంటి పరిస్థితులలో దవాఖానలు అన్నీ కూడా ఉన్నాయి. పిల్లలను పెట్టేటువంటి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు కానీ ఆ చిన్న చిన్న ఇంక్యుబేటర్స్ సంబంధించిన యూనిట్లో కూడా ఎలుకలు తిరిగేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కనీస సంబంధించినటువంటి మందులు లేవు. వరాల మీద నడుచుకుంటూ పోతున్నటువంటి రైతులకు పాము కాట్లకు, తేలుకాట్లకు బలైపోతుంటే కనీసం పామాంపిల్స్ కానీ అట్లాంటి అవి కూడా లేవు. కనీసం మెడిసిన్ కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో సమకూర్చలేనటువంటి ఈ యొక్క సర్కార్ గ్రోత్ ఇంజన్గా ఏ విధంగా మారుతుందో ఇలా రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా 25-30 సంవత్సరాలు వచ్చినటువంటి బిడ్డలు తెలంగాణ ఉద్యమంలో ఆటాన అగ్గిపుల్లకు, పెట్రోల్ బాటిళ్లకు ఆ రోజున ఆహుతైపోయిళ్ళు. కన్న తల్లిదండ్రులకు బుక్కడు బువ్వ పెట్టుకోవాల్సినటువంటి బిడ్డలు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మా ఉద్యోగాలు మాకు వస్తాయని చెప్పేసి నమ్మిళ్ళు. తెలంగాణ రాష్ట్రం వచ్చి సిద్ధించిన 10 ఏళ్ళు గడిచిపోయిన తర్వాత నీ యొక్క సర్కార్ హయాంలో నువ్వు ఏదైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నావో ఆ జాబ్ క్యాలెండర్ అనేటువంటి రిలీజ్ చేయకుండా మాయమాటలు చెప్తే ఇలా నిరుద్యోగులందరూ కూడా ఆత్మహత్యలు శరణ్యం అని చెప్పేసి కన్న తల్లిదండ్రులను సాదుకోవాల్సినటువంటి బిడ్డలు ఈరోజు ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. వాళ్ళ ఆత్మహత్యలను, నిరుద్యోగులను కాలరాస్తూ ఈరోజు గ్రోత్ ఇంజన్ సర్కార్ మాదని చెప్పేసి చెప్తున్నావా? రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. కొలువులు లేక, బ్రతుకు పైన భరోసా లేక ఇలా ఆత్మహత్యలు శరణ్యం అని చెప్పేసి నిరుద్యోగులు చేస్తుంటే అది ఒకవైపు. గురుకులాలకు సంబంధించిన విషయానికి వస్తే గురుకులాలన్నీ కూడా విషతుల్యం అయిపోయినాయి. కనీసం సంబంధించినటువంటి ఆహారాన్ని కూడా నాణ్యమైన ఆహారాన్ని అందించలేని పరిస్థితి, గురుకులాలకు అద్దెకట్టనేటువంటి పరిస్థితి. చివరకు కలుషిత ఆహారానికి వందల మంది పిల్లలు, బడుగు బలహీన వర్గాలు, మైనార్టీ వర్గాలు, దళిత గిరిజన వర్గాల బిడ్డలు అసూలు బాసిపోతుంటే నువ్వు గ్రోత్ సంబంధించినటువంటి ఇంజన్గా తెలంగాణను ఏ విధంగా ముందుకు తీసుకుపోతావో ఇలా రాష్ట్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. రైతులకు యూరియా లేదు, ఎరువుల కొరత, కనీసం పండించిన పంటకు మద్దతు ధర లేనటువంటి పరిస్థితి. పత్తి కల్లాలలో ఉన్నది, జొన్నలు కల్లాలలో ఉన్నాయి. అకాల వర్షాలతోనే అన్నదాతలు ఆగమైపోతే ఏ ఒక్క జిల్లాలో కూడా నష్టపరిహారం ఇంతవరకు ఇచ్చిన పాపనయ్యలా ఈ సర్కార్ పోలే. మరి ఏ విధంగా గ్రోత్ ఇంజన్ సర్కార్గా దీన్ని తీసుకుపోతావో ఇలా ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు లేనటువంటి పరిస్థితి, పెన్షన్దారులకు పెన్షన్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి, అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు 8 నెలల నుంచి జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి, రేషన్ కార్డులు ఇవ్వలేనటువంటి పరిస్థితి, గ్యాస్ సబ్సిడీలు ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఇంత దుర్మార్గంగా దయనీయమైనటువంటి పరిపాలన అందిస్తున్నటువంటి రేవంత్ సర్కార్ రేపు గ్రోత్ ఇంజన్ సర్కార్గా ఎట్లా తయారైతే 2047 కల్లా ఇలా ప్రజలకు సమాధానం చెప్పాలి. నిజంగా ఆ రోజున దావోస్కు పోయినావు కదా, దావోస్కు పోయి నీ చీకటి ఒప్పందాలను ఆదాని అంబానీలతో కుదుర్చుకొని వచ్చినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ తెలంగాణ ప్రాంతానికి వేల కోట్ల నిధులు సమకూర్చడం, పెట్టుబడులు తెచ్చినామన్నావు. నిజంగా నువ్వు పెట్టుబడులు తెచ్చింది వాస్తవమే అయితే మరి దావోస్ పెట్టుబడులు తెలంగాణకు ఎంత వచ్చినాయి, ఏ రూపకంగా వాటిని ఎగ్జిక్యూషన్ చేసినావు, ఏ పరిశ్రమలలో ఎంతెంత పెట్టినావో ఈ రెండేళ్ల సంబంధించిన మీ విజయోత్సవాలలో ఒక శ్వేతపత్రాన్ని మీరు రిలీజ్ చేస్తారా? రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఫీజు రీఎంబర్స్మెంట్స్ లేవు, చివరకు స్కాలర్షిప్స్ అనేటువంటివి లేవు, ప్రభుత్వ పాఠశాలలో గురుకులాల్లో యూనిఫామ్స్ లేనటువంటి పరిస్థితి, యూనివర్సిటీలలో పర్మనెంట్ నియామకాలు లేక రీసెర్చ్ కూడా కుంటుపడేటువంటి పరిస్థితులలో ఇలా ప్రభుత్వ సంబంధించినటువంటి యూనివర్సిటీలన్నీ కూడా దయనీయంగా ఉన్నాయి. ఇలా ఇంజనీరింగ్ విద్యార్థులకు కానీ మెడికల్ విద్యార్థులకు కానీ హాస్టల్ సౌకర్యం ఆడపిల్లలకు కూడా ఇయ్యలేనటువంటి దుర్మార్గమైనటువంటి చేవలేని ప్రభుత్వం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. మరి మీరు ఏ విధంగా గ్రోత్ సంబంధించినటువంటి ఇంజన్ సర్కార్గా 2047 వరకు ఆవిష్కరిస్తారో ఇలా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒకరొక గ్రామంలో బీసీ రిజర్వేషన్లను ఎగనామం పలికి, మీరు ఇచ్చిన హామీలకు మంగళం పలికి ఈరోజు ఎలక్షన్లకు పోయిల్లు. బీసీ బిడ్డలను ఒకవైపు మోసం చేస్తూనే ఎలక్షన్లకు పోయిల్లు. ఒకరొక ఎన్నికలు జరుగుతుంటే ఈ రాష్ట్రంలో విలువైనటువంటి వాళ్ళ అమూల్యమైనటువంటి ఓటు వేసేటువంటి యువతనందరూ కూడా వేయకుండా ఇలా అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి పరీక్షలను ఆయా తేదీల్లో, ఎలక్షన్లు ఉన్నటువంటి తేదీల్లో పెట్టిల్లు. కాబట్టి Telangana Jagruthi డిమాండ్ చేస్తుంది, ఏదైతే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏవైతున్నాయో వాటిని తక్షణమే ఈ రాష్ట్ర ప్రభుత్వము రద్దు చేసుకొని విలువైనటువంటి ఓటు హక్కు యువతకు కల్పిస్తే వాళ్ళ యొక్క ఓటు వినియోగించుకుంటారని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని ఆ యొక్క పరీక్షను వాయిదా వేయాలని డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ప్రతి ఒక్క కలెక్టరేట్లో తెలంగాణ అస్తిత్వాన్ని ప్రశ్నించే విధంగా మీరు ప్రతిష్ఠించినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాలు ఏవైతున్నాయో ఈ విగ్రహాలను ఖచ్చితంగా Telangana Jagruthi కి ఒక రోజు వస్తుంది, కవితక్కకు ఒక రోజు వస్తుంది. ఈ రాష్ట్ర పరిపాలనలో మేము ఖచ్చితంగా ఒక సమూలమైనటువంటి మార్పులు తీసుకువచ్చేటువంటి రోజు వస్తుంది. ఆ రోజు మీ యొక్క కాంగ్రెస్ సంబంధించినటువంటి తల్లిని గాంధీ భవన్కి తరలిస్తాం, తస్మాత్ జాగ్రత్త. తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా మీరు ప్రభుత్వ సంబంధించినటువంటి కలెక్టరేట్ ప్రాంగణంలో పెట్టినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాలను ఖచ్చితంగా రేపటి రోజున తీసివేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైతే అభివృద్ధి చేయకుండా రైజింగ్ సర్కార్ అనేటువంటి చెప్తున్నారు, ఇది రైజింగ్ సర్కార్ ముమ్మాటికి కాదు, ఇది లూజింగ్ సర్కార్ అని చెప్పేసి ఇలా Telangana Jagruthi అభిప్రాయపడుతుంది. తక్షణమే అభివృద్ధి వైపున మీరు ఒక కళ్ళు తెరవండి. కానీ కళ్ళబొల్లి హామీలు ఇచ్చేసి ఏదో గ్లోబల్ సమ్మిట్ల పేరు మీద, ఇది రెండేళ్ల పరిపాలన పేరు మీద మీరు ఏదో ఉత్సవాలు చేస్తామనంటే ప్రజలు ఇలా స్వీకరించే పరిస్థితి లేదు. ఇలా ప్రతి గ్రామంలో కూడా స్థానిక ఎలక్షన్ జరుగుతున్నాయో ఈ స్థానిక ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ కు పెద్ద ఎత్తున ప్రజలు కూడా గుణపాఠం చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా Telangana Jagruthi పిలుపునిస్తా ఉంది.